ఆధునిక పరిజ్ఞానం వల్ల అమెరికా లాంటి దేశాలని బూడిదైపోయే పరిస్థితి వచ్చింది. మా ప్రాచీన మహర్షులు అందరం కూడా మేము యథార్థం మీద మేము ప్రయోగం చేశాం, మీరు పదార్థం మీద ప్రయోగం చేస్తున్నారు. మీరు చేసేటటువంటి వీటి వల్ల మళ్ళీ దీన్ని ఆ కనిపెట్టిన బాంబులను మళ్ళీ మీరు నల్లిఫై చేయడానికి మీకు అవకాశం లేదు. కానీ మా మహర్షులు, మా విశ్వామిత్రుడు, మా వశిష్ఠ మహర్షులు అందరూ కూడా ఒక అస్త్రాన్ని ప్రయోగించాలంటే, ప్రయోగిస్తే కావాలంటే దాన్ని ఉపసంహరించుకునేటువంటి తత్వం మాకు తెలుసు. కానీ అది మీకు తెలియదు. కాబట్టి మీరు ప్రయోగించినటువంటి అస్త్రాలన్నీ కూడా బూడిద చేసేటటువంటివి. అణువస్త్రాలను కనిపెడుతున్నారు తప్ప అన్న వస్త్రాలను కనిపెట్టే విధానం మీ దగ్గర లేదు. కాబట్టి మీ దేశాలు బూడిద కాకుండా ఉండడానికి కోసం, ఆ తాత్విక బోధన కోసం మీకు అందించడం కోసం మేము వస్తున్నామని స్వామీజీలందరూ అమెరికా దేశాలు ఇక్కడ ప్రబోధాలు చేస్తుండడం వల్ల ఇవాళ అమెరికా దేశాలలో, ప్రపంచ దేశాలన్నీ కూడా వేదాధ్యయనం చేస్తున్నారు. ఆత్మీయ బంధువులారా, నమక చమకాలు స్వరయుక్తంతో చదువుతున్నారు, క్లాసుల్లో పాఠ్యాంశాలుగా పెడుతున్నారు. ఒక మూలాలకు వెళ్ళి అసలు మనదైనటువంటి భారతీయమైన విద్యను మనం ప్రవేశపెట్టుకోకపోవడం వల్ల, వేదం అనే ఒక క్లాసును ఫస్ట్ క్లాస్ తరగతిగా మనం పెట్టుకోకపోవడం వల్ల, మన గురుకులాలను తీసివేయడం వల్ల జరుగుతోంది. ఇదా మన భారతీయత? వేదం ఏం చెప్పింది? ఏం చెప్పింది? అది ఎప్పుడన్నా తీసి చూసారా? దానికి అధ్యయనం కోసం ఒక కమిషన్ వేశారా? ఆ పాఠ్యాంశాలు తయారు చేసేటప్పుడు వేద విజ్ఞానంలో నుంచి ఏదైనా విజ్ఞానాన్ని తీసుకుని అందించడానికి ప్రయత్నం జరుగుతోందా? అదేమంటే ఇది వాళ్ళకు సంబంధించింది కాదు, ఇదేదో ఒక బ్రాహ్మణులకు సంబంధించిందే.